హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయతో చేసిన పులుసు పోపు అండి. దీనికోసం ఒక పావు కిలో వరకు బెండకాయలు తీసుకున్నాను.
బెండకాయ పులుసు పోపు.
అలాగా ఒక పెద్ద సైజ్ అంత నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను.
బెండకాయ పులుసు పోపు కోసం ఇంత
తాలింపు దినుసులు తీసుకున్నాను. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, మినప్పప్పు, ఎండుమిర్చి.
కరివేపాకు కూడా వేసుకోవాలి, తర్వాత వేసుకుంటాను నేను.
అలాగే చింతపండుని ముందుగానే రసం తీసి ఓ పక్కన పెట్టేసుకోవాలి.
కదా చిన్న చిన్న ముక్కల కింద ఆ బెండకాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ రసంలోనే ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను.
అలాగే సాల్ట్
దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, అంటే మొత్తం కూరకి ఎంత పడుతుందో అంత ఇందులోనే వేసేసుకోవాలండి.
కొంచెం ఎక్కువ పడింది, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను.
అలాగే కొద్దిగా పసుపు, ఈ రెండు వేసేసిన తర్వాత చక్కగా కలిపేసి మూత కాస్త వారింపుగా పెట్టుకుని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి.
కాస్త వారంపుగా మూత పెట్టుకోవాలి, ఎందుకంటే పొంగుతుంది. మూత తీస్తున్నాను, అప్పుడు పొంగుతుంది చూసారుగా.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఈ చింతపండు రసంలోనే బెండకాయ ముక్కలు చక్కగా ఉడికిపోతాయి.
ఇప్పుడు మూత తీసేసి వీటిని
కొంచెం మంది కంటే పులుపులో ఉడుకుతాయో లేవో అని పెద్ద డౌట్ ఉంటుంది.
బాగా ఉడికించేసుకోవాలి. చింత
అలాంటి ఏం డౌట్లో బయట పెట్టుకోక్కర్లేదండి. ఓకే, ఇంకా ఉడకాలి. మూత పెట్టేసుకుంటున్నాను. బెండకాయ ఉడికిందండి అని గుర్తు కలర్ మారిపోతుంది, ఎందుకంటే చింతపండు రసంలో వేసాం కదా, దానివల్ల కాస్త కలర్ కూడా వెరైటీగా ఉంటుందండి.
బెండకాయలు ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఓకేనండి, ఈ విధంగా ఉడికిపోయినవి. వీటిని ఓ పక్కన పెట్టేసుకున్నాను స్టవ్ ఆఫ్ చేసేసి.
చూసారుగా. ఓకే,
ఇప్పుడు దీనికి పోపు వేసేసుకుందాం.
ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు మొత్తాన్ని ఒకసారి వేసేసానండి.
ముందుగా ప్యానంలో ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపులన్నింటినీ వేసేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు తీసేసానండి, అంటే ఎండుమిరపకాయలు తొందరగా వేగిపోతాయి కాబట్టి తర్వాత వేద్దాం.
ఈ తాలింపు
ముందుగా ఈ పోపు అంతా బాగా వేయించేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కరివేపాకు, ఎండుమిర్చి
పోపు బాగా వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకున్నాను నేను. ఇది కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పులుసులో ఉన్న ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను.
అన్నాం కదా. ఈ ముక్కలన్నింటినీ చింతపండు రసం లేకుండా వేయాలండి.
పులుసు అయితే వేయక్కర్లేదండి, ఓన్లీ ముక్కలు మాత్రమే వేసుకోవాలి. పులుసు లేకుండానే ముక్కలు వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసి స్టవ్ని అయితే సిమ్లో పెట్టి కాసేపు మగ్గించుకోవాలి.
కాసేపు మూత పెట్టేసి
ఎందుకంటే ఈ పోపు అంతా కూడా ముక్కలకు బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుందామండి. ఓకేనండి, ఇంకొంచెంసేపు ఉంచుదాం, ఎందుకంటే ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఉంచితే ఇంకా వేగిపోయినట్టేనండి. ఓకేనండి, బాగానే వేగిపోయింది ఇంకా కర్రీ.
ఓకే అండి, అయిపోయింది కూర.
ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా టేస్టీగా ఉండే, కాస్త వెరైటీగా ఉండే ఈ బెండకాయ పో పులుసు పోపు మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.